ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహము కటాక్షము కలగాలి అంటే 5 శుక్రవారాల పాటు తప్పనిసరిగా మీరు ఈ విధంగా ఆచరించాలి అని అంటే దానికల్లా వెరీ వెరీ సింపుల్ ప్రాసెస్ నాన్న. కొన్ని బంగాళాదుంపలు అనేవి తీసుకొని వాటిని ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత ఆ ఉడకబెట్టినటువంటి బంగాళాదుంపలు కాస్త చల్లార్చిన తర్వాత మీరు గోశాలకు వెళ్ళి గోవులకు తినిపించండి. ఉడకబెట్టిన బంగాళాదుంపలు గోవులకి తినిపించండి, ఒక పద్ధతి. రెండవది, ఒక కొంచెం ఎంతైనా సరే మీ శక్తి కొద్దీ ఆవు నెయ్యి అనేటువంటిది అమ్మవారి గుడిలో అంటే అఖండ దీపారాధన అనేది చేస్తారు కొన్ని గుళ్ళల్లో, టెంపుల్స్లో. అది దీపారాధనకి డొనేట్ చేయటం చాలా మంచిది. అలా అఖండ దీపారాధన జరిగేటువంటి ఆ గుడిలో మీరు కొంత నెయ్యి, ఆవు నెయ్యి అనేటువంటిది డొనేట్ చేయండి. అది చక్కగా వాళ్ళు వాడతారు, యూజ్ చేస్తారు కంపల్సరీ. ఆ పుణ్య ఫలితము అనేటువంటిది ఎవరైతే ఇచ్చారో వారికి సంప్రాప్తిస్తుంది. కాబట్టి చక్కగా ఈ విధంగా పరిహారము అనేది ఆచరించండి. ఇంకా ఏమైనా సరే సమస్యలు, సందేహాలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ఎప్పుడు హైదరాబాద్లోనే అందుబాటులో ఉండడం జరుగుతుంది. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి.